Hello guys, to our channel. నా పేరు సుష్మిత. నేను ఒక హౌస్ వైఫ్ని. ఈరోజు నేను ఈ చెప్పే వీడియో ఏంటి అంటే నా ఛానల్ ఇంట్రో అనమాట. What is what, నేను ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా, సో that మీరు నాతో కనెక్ట్ అవ్వడానికి సో ఈజీగా ఉంటుంది. నా పేరు Sushmitha, I'm a housewife. మా హస్బెండ్ వచ్చేసి Rishi Kumar, is a bank employee. నాకు 4 years బాబు ఉన్నాడు, హీఈస్ మేధాంష్. తను స్కూల్కి వెళ్ళాడనమాట. And I completed my MSc graduation. After that నేను నా స్టడీ అయిపోయాక మ్యారేజ్ చేసుకున్నాను. తర్వాత నాకు ఒక బాబు. నాకు చిన్నప్పటి నుంచి యూట్యూబ్ అనేది ఒక ప్యాషన్ ఉంది గైస్. కాకపోతే స్టార్ట్ చేయడానికి కొద్దిగా టైం పట్టింది. లైక్ ఇన్ని రోజులేమో స్టడీస్తోనే టైం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ అయింది, తర్వాత బాబు. సో that నాకు టైం దొరకలేదనమాట. ఇప్పుడు బాబు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి నాకు ప్యాషన్ ఎలాగో, నేను కుకింగ్ చాలా బాగా చేస్తాను గైస్. అందుకని why don't we start YouTube channel, so that ఎవరికైనా వంటలు రాకపోయినా ఈజీ వేలో నేర్చుకుంటారు అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్లో నేను డైలీ డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి any kitchen tips and entertainment, fun, అన్ని బ్లాగ్స్ ఒకే దగ్గర ఉంటాయి గైస్. మీరు మా ఛానల్కి వచ్చేస్తే అన్నీ ఒకే ఒకే దగ్గర దొరుకుతాయి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను దాన్ని ఖచ్చితంగా తీసుకొని ఆ సజెషన్ ప్రకారం వీడియోస్ చేస్తానికి ట్రై చేస్తాను. ఒకసారి మీరు నా ఛానల్ పెట్టాక నన్ను సపోర్ట్ చేయండి, సో that నాకు కొద్దిగా బూస్ట్ ఉంటుంది నేను కొత్త కొత్త వీడియోస్ తీయడానికి. This is my first video కాబట్టి ఎలా వచ్చినా కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి గైస్, ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా, అలా ఎలా మాట్లాడాలో తెలియదు. మేబీ డైలీ వీడియోస్ చేస్తుంటే నాకు అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్పండి. నేను డైలీ కుకింగ్ బ్లాగ్స్ చేస్తాను, డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తాను. మీరు ఈ ఛానల్ త్రూ నన్ను ఏమైనా క్వశ్చన్స్ అడగాలన్నా కామెంట్స్లో చెప్పండి, నేను దానికి ఆన్సర్స్ ఇస్తాను. అండ్ అంతే గైస్ నా గురించి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం and YouTube is my passion, so that నేను స్టార్ట్ చేశాను. అంతే గైస్, మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం guys. This is me Sushmitha signing off. Bye.